అందరికీ నమస్కారం అండి. కొబ్బరి పాలతో చారు చేస్తున్నాను. ఈ వేసవి కాలానికి రోజుకు కొంచెం రసంలాగా అట్లా తింటూ ఉంటే కొంచెం బాగుంటుంది. అన్నీ చింతపండు రసం అంటే మనకి మిరియాల చారు అంటే కొంచెం వేడి చేసినట్టుగానే ఉంటాయండి. ఇవైతే కొంచెం హెల్దీ అండి. టమాటా రసం ఇది ఎక్కువ చేస్తుంటాను నేను. ఈరోజు చూపించాలి. ఒక కొబ్బరికాయ అండి, ఇది తీసి పెట్టేశాను. మనం మిక్సీ పట్టుకోవడమే. దీనికి కావాల్సినవి చూపిస్తాను. ఉల్లిపాయలు తీసుకున్నానండి, కొంచెం ఎక్కువే, 3 ఉల్లిపాయలు, ఒక్కటే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. ఇక వచ్చేసరికి ఎక్కువ పట్టదండి దీనికి. 3/4 టీ స్పూను సాల్ట్, ఒక అర స్పూన్ కారం అనమాట, చిటికెడు పసుపు, ధనియా అంటే ఇది గరం మసాలా అనుకోండి చెప్పాలంటే. దీంట్లో అన్నీ ఉంటాయి, మిరియంతో సహా, చెక్క లవంగ యాలకతో సహా. ఒక అర స్పూన్ తీసుకున్నాను అనమాట. ఇవేనండి, ఇంకెక్కువ అవసరం లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి లైట్గా లిటిల్ అనమాట. ఇంకా పోపు పెట్టుకోవడం. ఇది బాగా కొబ్బరి పాలు తీసుకుని చూపిస్తాను. ఇదండి, ముందు కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టుకున్నాక వాటర్ వేసి పట్టుకోవాలండి. ఈ గ్లాస్తో గ్లాసున్నర పోసాను నేను, సరిపోయిద్దండి ఒక టెంకాయకి. ఇది ఒక్కసారి పిండేసుకుందాం, ఇంకా అవసరం లేదు రెండోసారికి. ఇదండి చిక్కగా వచ్చాయి చూడండి, ఇంకా సరిపోతాయి. ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఒక్కసారి ఎందుకు తీసుకుంటున్నానంటే లేత కొబ్బరి ఒక్కసారి అయినా వచ్చేస్తుందండి. అదే మనకు ముదురు టెంకాయ అయితే 2 టైమ్స్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అది ఇంకొకటి ఏంటంటే దీంట్లో టిప్ అండి, చిన్న టిప్పు. ఇది మనం కాచినా కానీ తెల్ల ఇది అవుతుందన్నమాట, విరిగిపోకుండా వస్తుంది. అదే ముదురు కొబ్బరికాయ అయితే విరిగిపోతాయండి పాలు. కొంచెం నూనె తీసుకున్నానండి, పోపు వేసుకున్నాం. ఇక వచ్చేసరికి కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ కూడా ఇప్పుడే వేసుకుందామండి, వేగుతూ ఉంటుంది. మిడిల్లో పెట్టుకున్నానండి, ఇది వేగుతూ ఉంటుంది, వేగుతుందండి. మెడిటేషన్ గురించి చెప్తున్నాను కదా. మెడిటేషన్లో మా విధానంలో హార్ట్ఫుల్లో వచ్చేసరికి ఉదయం ధ్యానం వచ్చేసరికి సాయంత్రం వరకు వర్క్ జరుగుతుందండి ఆ ప్రాణాహుతి అనేది. మళ్ళీ సాయంత్రం చేసిన మెడిటేషను ఉదయం వరకు ఉంటుందండి. టోటలీ రోజు అంతా కూడా మనం మెడిటేషన్లో ఉండడం అనమాట. 2 టైమ్స్ చేసినా కూడా. ఈ ప్రాసెస్ ఏంటంటే ప్రాణాహుతి ప్రసారము చాలా డెప్త్కి తీసుకెళ్తుందండి. అసలు చాలా చెప్పాలంటే సాధనలో మనం మామూలుగానే ఉంటాం, అందరిలాగానే ఉంటాం.
సంతోషంగా ఉంటాం. ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు అయితే కలిగి ఉంటామండి. ఇది ఖచ్చితంగా చెప్పగలను, నా అనుభవము. పూజలు చేసుకోవాలి, పూజాధికాలు, కానీ అది క్రమశిక్షణ ఇలా కూడా మనం చేసుకోవాలి. చేసుకుంటేనే మనము ఈ జన్మ రాహిత్యం అనేది పొందుతామండి ఈ జన్మలోనే. లేకుంటే ఎందుకు వచ్చాం, ఎందుకు వెళ్ళిపోతున్నాం అనేది అర్థం కాకుండా అయిపోతుందండి జీవితము. వృధాగా గడిచిపోతుంది మనకి మానవ జీవితం అనేది. ఇంకో రోజు చెప్పుకుందాం. ఇది వేగుతుందండి, కలిపి పెడతాను. ఇంకొంచెం వేగాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకుందాం. మనం ఎంత పూజాధికాలు చేసినా మనకు సాధన చేయటం వల్లనే మనం భగవంతుని పొందగలుగుతామండి. మనం ముక్తి లభిస్తుంది. చెప్పాలంటే ఆయన దగ్గర చేరుకోగలం ఈ జన్మ. చెప్పాలంటే వేగిందండి, పాలు పోసుకుందాం. ఒక పొంగు రానిస్తే సరిపోయింది అన్నమాట. ఫుల్ మంట పెట్టేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడే వేసుకుందామండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. కొత్తిమీర ఒక పొంగు రానిస్తే అయిపోయింది. దండి బాగా వచ్చింది. ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి. బాయ్ అండి. Thank you for watching.